నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
నిన్న మేయర్ సునీల్ రావు గారు మరొక మారు ప్రెస్ మీట్ పెట్టి వారు మాట్లాడిన మాటలు పార్టీ నాయకులు ప్రజలిని ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి వచ్చే విధంగా వారు మాట్లాడడం జరిగింది. 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు ఉండి, 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మేయర్గా ఉండి, బీఆర్ఎస్ పార్టీ పాలకవర్గ సమయంలో ఆయన మేయర్గా చేసిన వర్కుల మీద అవినీతులు జరిగినాయి అని మేము కంప్లైంట్ ఇయ్యంగానే బీఆర్ఎస్ గౌరవ కార్పొరేటర్లు కలెక్టర్ గారికి నిన్నటి రోజున కంప్లైంట్ ఇవ్వగానే భయాందోళనకు గురైన మేయరు నా ఆస్తుల చిట్టా బయటకెళ్తుంది, అదేవిధంగా నేను అడ్మినిస్ట్రేషన్ అడ్డగోలుగా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసి పైసలు దుబారా అయ్యే విధంగా పాల్పడ్డ విషయం మేయర్ గారికి తెలుసు కాబట్టి ఆయన ఎక్కడనో కేసులు అయితే జైలు కోడు తప్పదనే భయంతో వారు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంది. అసలు సునీల్ రావు అంటేనే రాజకీయాలలో ఒక ఐరన్ లెగ్ వంటి వాడు. నాటి నుంచి కూడా 1989లో జగపతిరావు అనుచరునిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన దగ్గర చేస్తే ఆయన మళ్ళా గెలవనే గెలవలే 89 తర్వాత. తర్వాత ఎంఎస్ఆర్ గారి దగ్గర చేరి ఆయనకు అనుచరునిగా ఉంటే అసలు ఆయన రాజకీయాల తర్వాత రాజకీయాల నుంచేలే వైదొలిగిన పరిస్థితి. దాని తర్వాత ఆనాడు జగపతిరావు దగ్గర చేసి ఆయన కారు డోర్ తీయడం, తర్వాత ఎంఎస్ఆర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీయడం, తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీసిన ఈ సునీల్ రావు ఆయన ఒక్కసారికే ఎంపీగా ఓడిపోవడం, తర్వాత బావా బావా అని వినోద్ కుమార్ దగ్గర చేరి 5 సంవత్సరాల అధికార పార్టీ అన్ని పనులు చేపించుకొని ఆయన డోర్ తీసి ఆయన ఓడిపోవడం.
తర్వాత మంత్రిగా గంగుల కమలాకర్ గారి దగ్గర చేరి మంత్రి గారి కాళ్ళు మొక్కి డోర్లు తీసి కమలాకర్ గారు ఓడిపోయేంత పని ఆయన ఐరన్ లెగ్గుతోనే అయింది. కమలాకర్ అన్న అభివృద్ధి మంచితనం కాబట్టి మేము 3000తో బయటపడ్డాం. ఇవాళ మళ్ళా బండి సంజయ్ కారు డోర్ తీర్చేందుకు పార్టీలో చేరితే 3 రోజులు కాలే ఐరన్ లెగ్గు ఆయనతో ఒక గద్దను నోటి నుంచి వెళ్ళి తిట్టే పరిస్థితి ఇవాళ బండి సంజయ్ కల్పించి తెలంగాణలో ఉన్న కమ్యూనిస్టు భావజాలాలు ఉన్న ప్రతి వారు కూడా విమర్శించే స్థాయికి ఇవాళ బండి సంజయ్ పడిపోయే పరిస్థితి తీసుకొచ్చిందంటే ఈయన ఎంత ఐరన్ లెగ్గో రాజకీయాలల్లో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆయనే స్వార్థపరుడు, రాజకీయంలో ఆయనంత స్వార్థం ఎవరికి లేదు. గౌరవ కార్పొరేటర్లకు కూడా ఎక్కడ కూడా ఎవరికి చేదోడు వాదోడుగా ఆపదలో ఆదుకున్న పాపాన ఐదేళ్లల్లా పోలేదు. కానీ అందరు గౌరవ కార్పొరేటర్లు అధిష్టానం మేరకు ఒక్క మాట అనకుండా గౌరవిస్తే ఇవాళ ఇష్టానుసారంగా ఆనాడు ఆ అందరినీ ఆయన కాంగ్రెస్ ఉన్న నాయకులు తిట్టి బీఆర్ఎస్లోకి రావడం, బీఆర్ఎస్ నాయకులు తిట్టి బీజేపీలోకి పోవడం, ఇది ఆయన రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనం. నీకు చెప్తున్నాం సునీల్ రావు గారు, మీరు బీజేపీలోకి ఏరు 100% మీరే అంటారు కదా, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ అవినీతిని తప్పకుండా మీరు చేసిన ప్రతి కార్యక్రమాన్ని మీ ఆస్తుల చిట్టా కానీ మీరు ఇన్ని రోజులు చేసి అక్రమంగా ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేసిరో అది సాక్ష్యాలతో సహా నిరూపిస్తాం. నిరూపిస్తే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని పత్రికా ముఖంగా నీకు సవాల్ విసురుతున్నాం. తప్పకుండా రేపటి సంతే నువ్వు నిన్న పత్రికా సమావేశంలో నేను ఎటువంటి ఆస్తులు సంపాదించలే, నేను లోన్ మీద ఇండ్లు కొనుక్కుంటే కూడా నా మీద ఓడతలేరు, కొందరు కావాలని చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా రేపటి సంది నువ్వు మేయర్ కాకముందు నీ ఆస్తులు ఎంత, మేయర్ తర్వాత నువ్వు సంపాదించిన ఆస్తులు ఎంత, నీ పేరు మీద, మీ భార్య పేరు మీద, నీ బినామీ పేర్ల మీద ఉన్న ఆస్తులను చిట్టాలు కూడా తీసి పెడతాం. నువ్వు రాజకీయ సన్యాసం తీసుకొని బీఆర్ఎస్ నాయకులకు, కరీంనగర్ ప్రజలకు క్షమాపణ చెప్తావా, చెప్పి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ, నిన్న నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇక నుంచి నువ్వు మా నాయకుడిని కానీ మా పార్టీని కానీ ఎటువంటి విమర్శించినా ఊకుండేది లేదు. తప్పకుండా ఎక్కడిదక్కడ నిన్ను అడ్డుకుంటాం. మరి బండి సంజయ్ గారు కూడా ఆలోచించాలి. నిన్నటి వరకు ఒక్కరోజు 24 గంటలనే ఒక నాయకుడిని తిట్టే మీరు మరి మీరు కూడా ఆలోచించుకొని మీరు కూడా ఎటువంటి అవకాశాలు ఇయ్యద్దు. ఇటువంటి నాయకునికి ఇచ్చినట్లయితే మిమ్మల్ని కూడా అవకాశం వాడుకొని తిట్టిపోతాడని తెలియజేస్తూ, తప్పకుండా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఒక పక్షంలో ఉన్నారు. ఇది పార్టీ అంటేనే ఒక కుటుంబం. నీ లెక్క వ్యక్తిగా నువ్వు అన్నావు కదా 15 మంది 20 మంది నాతో వస్తురని, ఆ రాకపోయే వరకు ఆ కేంద్ర మంత్రి తిట్టంగని అనే మొత్తం ఆవేశానికి లోసు నాయకులు కానీ ఒక పక్షంలో ఉన్నారు. ఇది పార్టీ అంటేనే ఒక కుటుంబం. నీ లెక్క వ్యక్తిగా నువ్వు అన్నావు కదా 15 మంది 20 మంది నాతో వస్తురని, ఆ రాకపోయే వరకు ఆ కేంద్ర మంత్రి తిట్టంగని అనే మొత్తం ఆవేశానికి లోనై ఏం చేయాలని మరి ఎమ్మెల్యేని తిడితే మార్కులు పడతాయని తిట్టింది తప్ప ఈయననే కాలు మొక్కుతాడు, దేవుడు అంటాడు, అభివృద్ధి దాత అంటాడు. అభివృద్ధి దాత వెంటనే మరి ఇలా నెగిటివ్గా మాట్లాడే అంటే ఆలోచన నీకు ఎట్లా వచ్చింది? అది మోరా మోరా మే సునీల్ రావు గారు ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇకనైనా మీరు మీ వక్ర బుద్ధిని, మీ స్వార్థ బుద్ధిని, మీ రాజకీయ వ్యభిచార రాజకీయం చేసే మీలాంటి వాళ్ళను తప్పకుండా వెన్నుపోటు రాజకీయం చేసే మీలాంటి వాళ్ళను కరీంనగర్ ప్రజలు కాల్చి నీ పెడతారు. తప్పకుండా నిన్ను ఎక్కడిదక్కడ నిలదీస్తారు. నిన్ను తరిమి తరిమి ఈ కరీంనగర్ ప్రజలే తరిమి తరిమి కొడతారని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా.
ముందుగా ఇప్పుడు మా వేదిక ముందు కానీ వేదిక పక్కన ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆత్మాభిమానం గల వ్యక్తులు, అంటే మోరల్ వాల్యూస్ ఉన్న వాళ్ళే ఇక్కడ కూర్చున్నాం. మా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, గంగుల కమలాకర్ రెడ్డి కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ గారి ఉన్న ప్రతి కార్యకర్త ఆత్మాభిమానం ఉన్న కార్యకర్తలు. ఈరోజు గత 4 రోజులుగా వెళ్తూ వెళ్తూ మా గంగుల కమలాకర్ గారిని విమర్శించి వెళ్ళిన సునీల్ రావు గారు, వాళ్ళు విమర్శించినందుకే మేము ప్రతి విమర్శ చేస్తున్నాం. ఈ 4 రోజులుగా మా సహకరిస్తున్నటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రికల్ మీడియా ప్రతి సోదరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మేము 32 మంది కార్పొరేటర్ సంతకాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మా దగ్గరికి ఎంఐఎం పార్టీ వచ్చి మేము కూడా ఏ విధంగా మద్దతు ఇస్తున్నామని చెప్పి మా గంగుల కమలాకర్ గారికి, నాకు, రాజేంద్ర అన్న, మా హరిశంకర్ పట్టణాధ్యక్షుడు వారికి తెలియడం జరిగింది. దాంతోపాటు హాట్ టాపిక్ ఏంటంటే, ఏ రోజైతే సునీల్ రావు పోయిండో నిన్న మా పార్టీ పెద్దలతోని ఇద్దరం బీజేపీ కార్పొరేటర్స్ త్వరలో మీ పార్టీలకు వస్తున్నారు చేస్తున్నారు. అంటే సునీల్ రావు, హరిశంకర్ చెప్పినట్టు సునీల్ రావు అడుగు పెట్టంగానే వాళ్ళు అక్కడ కూడా మాకు స్థానం తెలియదు. రాబోయే రోజులలో చెప్తున్నా కదా, గంగుల కమలాకర్ పార్టీ, గంగుల కమలాకర్ గారి విలువ కానీ, బీఆర్ఎస్ పార్టీ విలువ కానీ, మేము చేసిన కార్యక్రమాలు కానీ, మేము చేసిన అభివృద్ధి కానీ ప్రజలకు తెలుసు. రాబోయే రోజులలో ఉండేది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. నిన్న కూడా చెప్పినాం, మేము బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ పైన జెండా ఎగరబోయబోతున్నాం హైట్రిక్గా రాబోయే రోజులలో. మరియు ఇక ఎక్కువ అనేది బాగుండదు. నిన్న సునీల్ రావు ఏవైతే విమర్శలు చేసిండో ఎమ్మెల్యే గారి పైన, మా నాయకుల మీద కానీ పూర్తిగా పూర్తిగా అబద్ధాలని తెలియజేస్తూ, ఇప్పటికైనా సునీల్ రావు గారు అయిపోయింది అయిపోయింది అనుభవించి మీరు వెళ్ళిండ్రు. రేపైనా చెప్తున్నా, ఈరోజు సాయంత్రం వరకు మీరు మేయర్ పదవిలో ఉన్నప్పుడు గంగుల కమలాకర్ గారికి, మా పార్టీ అందరికీ, మా పార్టీ వారందరికీ మీరు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజులలో కమలాకర్ అన్న ఆధ్వర్యంలో, మా నగర పార్టీ ఆధ్వర్యంలో ఎవరు ఏ నాయకుడైనా మా పార్టీ కానీ మా జోలికైనా వస్తే వదిలేది లేదు, ఎవరినైనా విమర్శిస్తాం, ఏడికైనా పోతాం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రజలందరూ, కరీంనగర్ ప్రజలందరూ ఒక్కసారి మమ్మల్ని క్షమించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు అవినీతి తిమింగలానికి వాడు ఏం చేస్తున్నా కానీ మేము ఏం చెయ్యలేక చూసుకుంటూ ఉంటున్నందుకు ఈ 5 సంవత్సరాల మేయర్ పదవి అనేది మేము పెట్టిన భిక్ష, అధిష్టానం నుంచి వచ్చిన ఒకే ఒక కారణంతో ఎవరం కూడా ఏమనకుండా ఆయన ఏం చేస్తుండో ఎవరికి తెలియకుండా ఇంత అవినీతి, వందల కోట్ల అవినీతి చేసినా కానీ ఎవరం కూడా ఏమనలేదు. నిన్న అతను అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడి ఆయన అవినీతి ఇంకెవరు అవినీతి చేసినా కానీ అందరి మీద ఎంక్వైరీ చేపిద్దాం. ఇప్పుడు నువ్వే కదా బీజేపీలోకి పోయింది, సిబిఐ ఎంక్వైరీ కమిషన్ ఏవైతే ఉన్నాయో సంస్థలన్నిటితోని ఎంక్వైరీ చేపించేసి ఎవరు అవినీతి పరుడో ఇది ఒకటి తేల్చాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నువ్వు నీ అవినీతి గురించి ఇంకెవరేమేం సంపాదించినది మనందరము ఎవరెవరిని అంటున్నావో నువ్వు గీతాభవన్ మన తెలంగాణ చౌక్లో కూర్చుందాం, ప్రజలందరూ వచ్చిపోతారు, అందరిని పిలుద్దాం, ఎవరేం చేసినారో వాళ్ళ నోటితోనే చెప్పిద్దాం మనం, వాళ్ళే చెప్తారు ఎవరు ఏం చేసిండ్రు, ఎవరికి ఏం చేసిండ్రు. ఏ రోజైనా నువ్వు ఎప్పుడైనా అవినీతితో డబ్బులు సంపాదించుకొని జేబులో పెట్టుకోవడమే తెలుసు కానీ ఏ రోజైనా ఏ ఒక్క వ్యక్తికైనా నువ్వు 5 సంవత్సరాలు కానీ నీ రాజకీయ జీవితంలో ఒక్కరికన్నా సహాయం చేసిన దాఖలాలు ఏ ఒక్క సంఘటన ఉన్నదా అది ఒక్కటన్నా చెప్పాలి. నువ్వు ఏ రోజు చేసినావు? నువ్వు ఇదే నువ్వు బీజేపీలో ఇప్పుడు చేరినావు కదా, ఇదివరకు కౌన్సిల్ మీటింగ్లో బీజేపీ కార్పొరేటర్లు వారు నిన్ను ఒకటి అడిగిర్రు ఆ రోజు, రామ మందిరాని కోసము మీరు కూడా చందాలు ఇవ్వండి, మీరు ఇప్పియండి అని చెప్పి అడిగితే నువ్వు ఆ రోజు ఏమన్నావు? నువ్వు మేము ఆల్రెడీ మా తరఫు నుంచి మా రాజేంద్రరావు గారు ఇచ్చిండ్రు కనుక కార్పొరేటరు ఇంకేం ఇచ్చేది లేదు అని చెప్పి నువ్వు ఆ రోజు మాట్లాడినావు. నువ్వు మరి ఇదే పార్టీలో చేరినావు. నీకు రాముని మీద, అయోధ్య మీద నీకు నమ్మకం లేదా? నీకు భక్తి లేదా? నీకు దేవుడు కాదా? నీకు మంది ఇస్తేనే సరిపోతుందా? ఎవరికి ఉన్నది వాళ్ళు ఇస్తారు. నీ అవినీతి సొమ్ములను నువ్వు ఇవ్వకపోవడమే మంచిది. కాకపోతే నువ్వు ఇద్దామన్న ఆలోచన కూడా ఆ రోజు చేయలే. వాళ్ళు నోరు ఇడిచి అడిగినారు ఆ రోజు కౌన్సిల్లో. అదే పార్టీలకు నువ్వు ఈరోజు చేరినావు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని నిన్ను ఏమని తీసుకొని వాళ్ళు తీసుకున్నారు వాళ్ళు నిన్ను పార్టీలో చేరుతుంటూ నువ్వు బండి సంజయ్ గారికి కాలు మొక్కినావు, నువ్వు దండం పెట్టి. ఓకే, దానికి ఏం అభ్యంతరం లేదు, చిన్నోడైనా కానీ నువ్వు పెద్దవానివైనా కానీ చేసినావు దానికి. కానీ ఆయన నిన్ను ఏమన్నా ఆశీర్వదించాలి? మా పార్టీలకు వచ్చినావు, నువ్వు ఇంకా అవినీతి చెయ్యి, నువ్వు ఇంకా ఇప్పటికంటే పదింతలు ఎక్కువ చేసి మా దాంట్లో ఉండాలని చెప్పి చేస్తారా? నేను ఏమని చెప్పి నిన్ను ఆశీర్వదించాలి? నిన్ను పార్టీలకు తీసుకున్నారు. నిన్ను నీ అవినీతి గురించి ఎవరిని అడిగినా కానీ అవినీతి ఏమంటారు, దొంగ దొంగ అన్నట్టుగా మాట్లాడితే ఇవాళ రేపు దొంగలు కూడా సహించే పరిస్థితి లేరు. ఇంత దొంగ మేమెంత ఎక్కడ చేయలేదు మేము ఎప్పుడు కూడా. నువ్వు చేసిన అవినీతికి నీ పాపాలు కడుక్కోవాలంటే పైన లోకంలో నరకం అనేది సరిపోదు నీకు. నీకు ఇంకో లోకం సృష్టించి నీకు ఒక సపరేట్ నీ ఒక్కరి కోసమే పెట్టించవలసిన పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ. ఇంతటి అవినీతి పరునికి కరీంనగర్ మేయర్ ఉన్నావంటే కరీంనగర్ ప్రజలు నిన్ను అంటే బయట చెప్పుకుంటానికి కూడా కరీంనగర్ నుంచి మా మేయర్ మా పార్టీ అని చెప్తే కూడా మాకు ముఖం జాల్తలేదు. ఈ విషయంలో కరీంనగర్ ప్రజలు కూడా మమ్మల్ని క్షమించాలి. ఇంకొక నువ్వు ఇప్పటికైనా కానీ బుద్ధి మార్చుకొని మంచి మంచి పరివర్తనతోని నువ్వు బతికి నడుచుకుంటూ నువ్వు ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా మాట్లాడేటట్టు చేయాలి, నువ్వు ఉండాలి నువ్వు. ఎందుకంటే నీకు ఇన్ని రోజులు నువ్వు నీతివంతును అవినీతివంతును అనేది ప్రజలందరికీ తెలుసు. ఏమి చేయలేని పరిస్థితుల్లో మొత్తం కార్పొరేటర్స్ అందరం కూడా నీకు సపోర్ట్ చేసి ఇది చేస్తూ ఈ రోజు వరకు ఉన్నాము. ఈ రోజుతోనే ఆఖరి రోజు అవుతున్నది కనుక ఇక నుంచి అయినా నీకు మాకేం లేదు కనుక నువ్వు నీతివంతంగా బతుకుతావని నమ్మకం లేదు. కానీ మా యొక్క సూచన సలహా మాత్రమే నీది. ఎందుకంటే బుద్ధి మారదు నీది. నిన్ననే చెప్పినాం మేము, కుండవడితే కుక్క బుద్ధి తెలిసింది. కుక్క అన్న విశ్వాసమైన జంతువు అదన్నా మారుతుంది, నువ్వు మారలేవు కనుక ఇప్పటికైనా మారుకొని మంచి ప్రవర్తనతో మంచి బుద్ధితో ప్రవర్తించి అందరి మీద గౌరవప్రదమైన మాటలు మాట్లాడే విధంగా నువ్వు ఉండు. నీ బ్రతుకు, నీ విలువలు నీ అందరి ప్రజలకు తెలుసు కనుక నువ్వు విలువలతో కూడిన బతుకు ఇప్పటికైనా అని చెప్పి కోరు.